ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అమలయ్యే కొత్త రూల్స్ ఫిబ్రవరి 2 నుంచి సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రతి నెల మారిన కొద్దీ వివిధ రూల్స్ అయితే మారుతుంటాయి. అవి తప్పనిసరిగా తెలుసుకోవాలి. లేదంటే మనకు జేబు నుంచి డబ్బులు అనేది కట్ అవుతాయన్నమాట. సో వాటిని కాపాడుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొత్త రూల్స్ ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. మొత్తం మీద 5 రూల్స్ అయితే మారాయన్నమాట. ఒక్కొక్కటిగా తెలుసుకుందామండి. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో అనగా జనవరి 31 నుంచి ప్రారంభమై ఈరోజు ఫిబ్రవరి 1 కాబట్టి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దేశవ్యాప్తంగా బడ్జెట్ని అయితే సమర్పించబోతున్నారు. కొత్త నెల ఫిబ్రవరి ప్రారంభంలో ఏదైతే బడ్జెట్లో పాటు కొన్ని ఆర్థిక మార్పులు కూడా జరుగుతాయి. ఈ మార్పులు సామాన్య ప్రజల జేబులో ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయి. ఫిబ్రవరి 2025 నుంచి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు, యూపీఐ సంబంధిత నియమాలు ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. ఫిబ్రవరి 2025 నుంచి దేశవ్యాప్తంగా కనిపిస్తున్న మార్పులు. ఇక ఎల్పిజి ధరల్లో మార్పులు ప్రతి నెల మొదటి తేదీ నుంచి దేశవ్యాప్తంగా ఎల్పిజి ధరలు అయితే మార్పులు అయితే వస్తాయి. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు కావచ్చు, అదేవిధంగా ఎల్పిజి సిలిండర్ ధరను అప్డేట్ చేస్తాయి అన్నమాట. అదేవిధంగా అంతర్జాతీయ మార్కెట్లకు అనుగుణంగా మన దేశంలో గ్యాస్ సిలిండర్ రేట్లు తగ్గించవచ్చు లేదా పెంచవచ్చు. కొత్త ధరలు నెల మొత్తం కూడా అమల్లో ఉంటాయన్నమాట. ఈ మార్పులు సామాన్య ప్రజల జేబులు ప్రభావితం చేస్తాయి. కాబట్టి జనవరి 1 నుంచి చమురు మార్కెటింగ్ కంపెనీలు 19 కిలో వాణిజ్య సిలిండర్ దగ్గర తగ్గించారనమాట. ఇక యూపీఐ పేమెంట్స్ అంటే ఏంది? గూగుల్ పే, ఫోన్పే కావచ్చు, వాట్సాప్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, యూనిఫైడ్ పేమెంట్స్ ఇన్ఫర్మేషన్ యూపీఐ సంబంధించి ఫిబ్రవరి అంటే ఈ రోజు 1 నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. National payment corporation of India NPCI కొన్ని యూపీఐ లావాదేవీలు బ్లాక్ చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి ఒక సర్క్యులర్ కూడా విడుదల చేసింది. కొత్త నియమాల ప్రకారం ఫిబ్రవరి 1 ప్రారంభం కాబోతున్నాయి. ఇక స్పెషల్ క్యారెక్టర్ కూడిన యూపీఐ ట్రాన్సాక్షన్లు వీటిని అయితే చేయడానికి అవకాశం కూడా లేదు. వీటిని అయితే ఏదైతే ఎన్పిసిఐ ట్రాన్సాక్షన్ అల్పాన్యూమిక అక్షరాలు ఇలాంటివి ఉన్నట్లయితే తప్పనిసరిగా బ్లాక్ చేస్తారనమాట. ఇక @ హ్యాష్ కావచ్చు, ఇక స్టార్ కావచ్చు, డాలర్ కావచ్చు, అండ్ కావచ్చు, అంటే స్పెషల్ క్యారెక్టర్ కూడిన యూపీఐ ట్రాన్సాక్షన్ చేసే చెల్లింపులు ఆటోమేటిక్గా ఫెయిల్ అవుతుందని చెప్పేసి దీనిపైన పూర్తి వార్త కింది విధంగా అయితే చూసుకోవచ్చు అనమాట. ఇక అదేవిధంగా మారుతి కార్ల ఖరీదు మరింత ధర అనేది పెరుగుతుందన్నమాట. కార్ల ధరకు సంబంధించి ఏదైతే ధర అనేది తక్కువగా ఉండడం ప్రస్తుతానికి అయితే పెరిగాయి అనమాట. బ్యాంకింగ్ రూల్స్ అయితే మారాయన్నమాట. కోటక్ మహీంద్రా బ్యాంక్ అకౌంట్ కలిగిన వారు తన సర్వీస్ ఛార్జీలను మారుస్తుంది. దీనిపైన ఇప్పటికే కస్టమర్లకు సమాచారం పంపింది. కొత్త ఛార్జీలు ఫిబ్రవరి 1 నుంచి 2025 నుంచి అమల్లోకి వస్తాయి. వీటితో ఉచితంగా ఏటీఎం లావాదేవీల పరిమితి సహా వివిధ బ్యాంకుల సేవలపై కొత్త రుసుము అయితే ఉంటాయన్నమాట, వసూలు చేస్తారు. ఇక ఫ్లైట్ సంబంధించి, విమానాలకు సంబంధించి ఫిబ్రవరి 1 అంటే ఈ రోజు నుంచి విమానాలపై ఇంధనం, ఎయిర్ టర్బైన్ ఫ్యూయల్, ఏటీపీ ధరలో మార్పు చేసి వచ్చే అవకాశం ఉంది. ఇక చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల మొదటి తేదీన విధాన ధరలు అయితే సవరిస్తాయి. కాబట్టి ఫిబ్రవరి 1న ఏటీఎఫ్ రేట్లు మారితే ఆ ప్రభావం డైరెక్ట్గా విమానాల ప్రయాణాలపై పడుతుందన్నమాట, ఛార్జీలు కావచ్చు అన్నిటిపైన. ఇవి ప్రస్తుతానికి మారనున్నటువంటి కొత్త రూల్స్ రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోతున్నాయి. తప్పనిసరిగా అందరూ కూడా పాటించాల్సింది.